హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో జ్యూసీగా చాలా టేస్టీగా badusha ఇంట్లో ప్రిపేర్ చేసుకుందామండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి రెండు కప్పులంతా మైదా పిండి తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే ఒక కప్ అంతా గోధుమ పిండి, ఒక కప్ అంతా మైదా పిండి తీసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లోకి కాల్ టీ స్పూన్ అంతా వంట సోడా వేసిండానండి. హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ బేకింగ్ పౌడర్ వేసిండాను. ఒక చిటికెడంతా సాల్ట్ వేసిండానండి. ఇప్పుడు ఈ పొడి మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసిండానండి. మీరు కావాలనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలిపి ఇప్పుడు ఒక కప్ అన్ని మజ్జిగ తీసుకున్నానండి. మజ్జిగ తీసుకొని ఈ పిండిని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, పిండి ఇలా కలుపుకోవాలి. పిండిని ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఐదు నిమిషాలు పక్కన పెట్టేద్దాము. నేను తీసుకున్నటువంటి మజ్జిగలో కొంచెం మజ్జిగ అలాగే మిగిలిందండి. ఇప్పుడు పాకం కోసం ఒక గిన్నె తీసుకున్నానండి. గిన్నెలోకి రెండు కప్పులంతా చక్కెర వేస్తున్నానండి. ఏ కప్పుతో అయితే మనం మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో చక్కెర కూడా తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అదే కప్పుతో ఒకటిన్నర కప్పు అన్ని నీళ్లు వేసిండానండి. మూడు ఇలైచీని కచ్చాపచ్చాగా దంచి వేసిండాను. ఒక చిటికెడంతా ఎల్లో ఫుడ్ కలర్ వేసిండానండి. ఇది ఆప్షనల్, మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ గిన్నె పెట్టి చక్కెర బాగా కరిగి కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. ఇది ఒక సైడ్ ఉడుకుతూ ఉండగా మనం ముందుగా కలిపి పెట్టినటువంటి పిండిని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని బాదుషాల్లాగా చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అన్నది. ఇలాగే అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలండి. నేను బాదుషాలు కొంచెం చిన్నవిగా ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే పెద్ద షేప్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పొయ్యి మీద ఉన్నటువంటి పాకాన్ని కూడా చూద్దాము. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, పాకం ఇలా లైట్గా తీగ పాకం రావాలి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టేద్దాము. ఇంతేనండి, పాకం రెడీ. ఇప్పుడు ఇదే పొయ్యి మీద పెనం పెట్టి పెనంలోకి డీప్ ఫ్రైకి కావాల్సినంత నూనె వేసి నూనె బాగా కాగిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ లోలో పెట్టి మనం రెడీ చేసి పెట్టినటువంటి బాదుషాల్ని వేసుకుందామండి. పెనంలో ఎన్ని పడతాయో అన్ని వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకొని రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్ మీదనే డీప్ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీటిని పక్కకు తీసుకుండేద్దాము. ఇలాగే బాదుషాలన్నింటినీ ప్రిపేర్ చేసుకొని మనం ముందుగా పాకం ప్రిపేర్ చేసాం కదండి, ఆ పాకం వేడిగా ఉన్నప్పుడే ఈ బాదుషాలని వేసి మూత పెట్టేసి ఒకటి లేదా రెండు గంటలు నానేదానికి పక్కన పెట్టేసేయాలండి. ఇలా ఒక గంట నానిన తర్వాత గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమేనండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకొంచేపు నానిండాల్సింది, నేను త్వరగా తీసేసిండాను. నేను మళ్ళీ పాకంలో ఒక గంట సేపు నానబెట్టిండానండి ఈ వీడియో తీసిన తర్వాత. ఇంతేనండి, సింపుల్గా చాలా టేస్టీగా badusha రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.